జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని దళిత ఇతర కుల సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్థానిక బస్టాండ్ నుండి అంగడి బజార్ వరకు ర్యాలీ తీసి జయంతి ఉత్సవాన్ని ఘనంగా విజయవంతం చేశారు. ఈ సందర్భంగా గుడికందుల మహేష్ మాట్లాడుతూ భారతీయులు అందరూ కూడా సుభిక్షంగా జీవించే విధానాన్ని అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకు అందించారని తెలుపుతూ ప్రభుత్వంలోని అన్ని వ్యవస్థలు కూడా మన భారత రాజ్యాంగం ద్వారానే పనిచేస్తున్నాయని తెలిపారు.
పట్టుకపోతావు
అబ్బా, ఏర్పడతలేదు నమ్మకం అయితే నాకు.
కానీ మనకు మహావీర శతాబ్ది జై భీమ్. ఏనా
రైట్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
తిరుగు, ఏం కాదు, ఒక్క చేత.
ఈయన లేడా?
అది ఆయనకు అట్లా కావాలని ఉన్నది. రైట్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికోసం ముందుకొచ్చిన అన్ని యువజన సంఘాలందరికీ నాకు ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, ఒక ఓటు హక్కు అనేది అందరికి కల్పించి సమాజంలో తారతమ్య లేక భేదాలు అనేది లేకుండా చూడాలని చెప్పి అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే గొప్ప ఆలోచన శక్తితో అందరినీ సమానత్వం కల్పించాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది. రాబో రోజుల్లో అంబేద్కర్ స్ఫూర్తితో అందరినీ కలుపుకుంటూ రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేస్తామని చెప్పి అందరినీ సమాన హక్కులు అందేలా చూస్తూ ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని కొడిమ్యాల మండల కేంద్రంలో ఉన్న అన్ని సంఘాలు, అంబేద్కర్ సంఘాలు మరియు వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత మరి భారతదేశానికి మంచి భారత రాజ్యాంగాన్ని అందించి ఈరో ఈరోజు భారతదేశంలోని ప్రజలు సుభిక్షంగా బతకాలంటే మంచిగా బతకాలని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ద్వారా ప్రజలు అందరూ కూడా జీవించే స్వేచ్ఛ, జీవించే హక్కు ఇచ్చి ఈరోజు భారత రాజ్యాంగంలో ప్రతి ప్రతి పౌరుడు కూడా గౌరవంగా బతుకుతందుకు ఈరోజు రాజ్యాంగం రాయడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొన్ని కులాల వారికే ఈరోజు అండగడతా ఉన్నారు. కానీ భారత రాజ్యాంగం ద్వారా భారత భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు పార్లమెంటరీ వ్యవస్థ కావచ్చు, అసెంబ్లీ వ్యవస్థ కావచ్చు, జ్యుడిషియరీ వ్యవస్థ కావచ్చు, పోలీస్ సిస్టమ్ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఇదంతా కూడా భారత రాజ్యాంగం రాయబడింది. దాని ద్వారానే భారతదేశంలో ప్రతి పని కూడా జరుగుతుందని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాము. అదే.